దాదాపు పన్నెండు పదమూడు రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఆంధ్రాలో అడుగుపెట్టాడు. ఎలా చూడాలంటారు ఈ పరిస్థితిని? మరి ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు జగన్మోహన్ రెడ్డికి?
పరిస్థితి ఎందుకు వచ్చిందంటే అతని నైతిక విలువలు, అదే నేనున్నాను, నేను విన్నాను, నేను కన్నాను, నేను చూశాను, నేను ఆరాధిస్తానని చెప్పి నేను ఉత్తమ ఉత్తమ కుమార్ డైలాగులు ఎన్నో చెప్పాడు. ఆ డైలాగులు అట్లా పక్కన అట్టు పెడితే ప్రజలకు చేసిన వాగ్దానాలు, ముఖ్యమంత్రి ప్రతిపక్షంలో చేసిన వాగ్దానాలు ఎన్ని నెరవేర్చాడండి? ఒక్కటన్నా నెరవేర్చాడా? ఒక్క ఏదో అమ్మ ఒడి ఏదో పథకం రెండు మూడు పథకాలు తప్పితే ఆయన నెరవేర్చింది ఏంది? ఆయన పింఛను chandrababu naidu రెండు రెండు వేలు ఒకేసారి ఇస్తే మా జగన్మోహన్ రెడ్డి గారు వెయ్యి రూపాయలు ఐదు సంవత్సరాలు ఇచ్చాడు. దాన్ని నమ్మాలా? లేదు, తన అస్మిదీలతోటి చేసిన అక్రమాలు అరవిందో కానించి చూసుకోండి, ఏది మందు మైండు, ప్రభుత్వ స్థలాలు ఆక్రమించడం, ప్రభుత్వ స్థలాలు తాకట్లు పెట్టుకుంటూ చివరికి సచివాలయం కూడా తాకట్టు పెట్టే పరిస్థితికి వచ్చిన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎలక్షన్ అయిన తర్వాత పదిహేను రోజులు ఎక్కడో బెంగళూరు తలదాచుకున్నాడు. ప్రతిపక్ష హోదా ఎట్లిస్తారండి? వాళ్ళ కామెంట్లు అప్పుడు Chandrababu naidu కి ఇరవై మూడు సీట్లుంటే నేను ఊ అంటే చిటకేస్తే నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదని పరగర్భాలు పలికిన అసెంబ్లీలో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ నీకు పదకొండు మందికి నీకు ప్రతిపక్ష హోదా ఎందుకు కావాలి అడగటానికి సిగ్గుండక్కర్లా? మనమేగా అసెంబ్లీలో మనం ఒక మాట మాట్లాడాం. ఏం మాట్లాడాం? ఇరవై మూడు ఉన్న సీట్లు ఉన్న ప్రతిపక్ష నాయకుడికి నేను కన్ను ఎర్ర చేస్తే నీకు ప్రతిపక్ష హోదా లేకుండా చేస్తా అన్న మనిషివి నువ్వు. నీ భజన బృందంగా చప్పట్లు కొట్టి ఆహా ఓహో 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 భజన కొట్టారు. ఆనాడు నీ చిరునవ్వులు ఏమోని ఇలా చిరునవ్వు లేదే, మరి ఎందుకు నీకు పదకొండు సీట్లకి నీకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి? జ్ఞానం ఆనాడే ఏమైంది? అసెంబ్లీలో నువ్వు వాగిన వాగుడు ఇవాళ ఏమైంది? నీ కాడకు వచ్చే తలికి నీ ఒంటి మీద తడిగుడ్డ పిండుకోవటానికి అగ్గి రావాలా? ఆయాల మబ్బు పట్టింది, కళ్ళు మూసుకుపోయి మదమెక్కి మదమెక్కిన మాట నూట యాభై ఒక్క సీట్లు ఎమ్మెల్యే సీట్లు ఉన్నారని విర్రవీగిన నువ్వు ప్రజల ఆత పాతాలను దొక్కారు సైలెంట్గా. విప్లవం అది గమనించు ముఖ్యమంత్రి గారు. ఇవాళ నువ్వు ఎందుకు వస్తున్నావు? నీ దగ్గరకి ఎమ్మెల్సీలు పక్క జారిపోతారని పోయేవాడిని పోని అంటున్నావు. అంటే నీ అజ్ఞానం ఎంతగా దిగజారిందంటే నీ ఆలోచన నీ విధానం చెప్పిన మాటల ప్రకారం చూస్తే భవిష్యత్తులో నీకు రాజకీయం అనేది లేదు, పార్టీ అనేది లేదు, నీకు మనుగడ లేదు. ఎందుకంటే చెప్పనా, Chandrababu Naidu గారు ఎలక్షన్ ముందు ఏ హామీ ఇచ్చాడు? ఒకటో తారీఖు వాలంటీర్లు లేకుండా ఒక్కొక్క మహిళలకి ఇంటికి ఒక ముఖ్యమంత్రి ఒక పేదవాడి ఇంటికి వెళ్ళి ఒక అరగంట కూర్చొని పింఛనిచ్చి వాళ్ళ కుటుంబానికి ఏం చేయాలో, పిల్లలకి ఏం చెప్పాలో అన్నీ దగ్గరుండి చెప్పిన ఘనుడు Chandrababu Naidu. విజన్ అంటే అది. అసెంబ్లీలో కూర్చొని వాడేడో గెడపాడు వాడు నానిగాడు, అంబటి రాంబాబు గాడు, రోజా, వాడు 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 అప్పల రాజా ఎవడో వాడు చచ్చాడు, వాడు వాడాకడో వీళ్ళు ఐదు ఆ పది మంది కూర్చొని వాళ్ళు దూకుదంపుడు కొడుతుంటే అసెంబ్లీలో బూతులు తిడితే నువ్వు చిరునవ్వు నవ్వుతూ నువ్వు ఎగతాళి చేసావు ప్రతిపక్ష నాయకుడిని. ఇలా ఏమైంది? ఏమయ్యాడు ఒక్కొక్కడు? ఏమైంది రోజా? ఏమైంది వల్లభనేని వంశీగాడు? ఏమయ్యాడు కొడాలి నానిగాడు? ఏమయ్యాడు అంబటి రాంబాబు గాడు? ఏం చేశారు వీళ్ళు? ఇంకోడు ఉన్నాడు అనిల్ కుమార్ గాడు. వీళ్ళు ఏం చేశారండి పోలవరాన్ని? ఏం చేశారు? జనం చేతులు తుక్కు తుక్కు తుక్కుగా ఓడిపోయి ఇలా అజ్ఞాతంలో మునుగుతున్నారు. తీస్తున్నారు తాట ఒక్కొక్కరికి ఆలీబాబా నలభై దొంగలు ఈ బ్యాచ్ మొత్తం. ఆ పూర్తిది అరవింద వాడికే ఇచ్చాడు. సరే, ఈడోడు శర్మ మైనింగ్ వాడు పెద్దిరెడ్డి రామచంద్రాయుడు, నువ్వు పెద్దిరెడ్డి రామచంద్ర పుంగనూరులో నువ్వు నీతి నిజాయితీ మంతుడు అయితే, నువ్వు ఒక సీనియర్ నాయకుడు అయితే, ఇవాళ నీవు తగలబెడుతున్న ఈ శర్మగాడు తగలబెట్టిన ఫైలులో నీది ఫోటోతో సహా దొరికినాయి. శర్మగాడు కారు డ్రైవర్ దొరికాడు. అతనికి హోమ్ మినిస్టరు అమ్మా ఆ డ్రైవర్ కనుక నువ్వు కనుక ఇంతకుముందు ఏ పాపం ఎరగని Chandrababu నాయుడిని ఆడ కృష్ణరాజు గారు జైలు థర్డ్ డిగ్రీ ఇచ్చారు. మామూలుగా ఇలాంటి ఛానల్లో మాట్లాడే కార్యకర్తలను థర్డ్ డిగ్రీ ఇచ్చారు. ఇప్పుడు ఆ థర్డ్ డిగ్రీ ఉపయోగించి పెద్దిరెడ్డి రామచంద్ర గారు గుట్టు, ఈ శర్మగాడి చరిత్ర ఇవన్నీ బయటకు వస్తాయి. ముందు అర్జెంటుగా వాళ్ళకు తరుగు డిగ్రీ ఇచ్చి వాళ్ళ దగ్గర నిజాలు లాభట్టవలసిందిగా కోరుతున్నాం. ఆయాల ఇంకో ఫైలు ఏది, ఇది Chandrababu Naidu గారు అరెస్ట్ చేసినప్పుడు హెరిటేజ్ యార్డ్ కూడా తగలబెట్టారు. అసలు ఈ ఫైళ్ళు తగలబెట్టడం ఏందండి? అసలు ఎక్కడ ఈ చరిత్రలో ఉందా జగన్మోహన్ రెడ్డి గారు?
అంటే ఇలా తప్పులన్నీ బయటకు పడతాయని చెప్పి ఫైళ్ళు తగలబెడుతున్నారు అనుకోవచ్చు అంటారా?
ఇప్పుడు ఇంతకుముందు ఆలీబాబా నలభై దొంగల సినిమా ఉంది, అదేం సరిపోయిందండి మా వీళ్ళ దెబ్బకి. ఒక ఇప్పుడు మైనింగ్ది ఏముంది, ఇప్పుడు సిఐడిలో దొంగ అరెస్ట్ చేసింది వాడు వాడు అతను సిఐడి ఆఫీసర్ అక్కడ పోయి అరెస్ట్ చేసాడు అతన్ని, ఈ Ponnavolu సోకారెడ్డి గారిని, వీళ్ళందరినీ సిబిఐ ఎంక్వైరీ ఇప్పుడు తీసి వీళ్ళ చేత నిజం కక్కియాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ముఖ్యంగా హోంమంత్రి ఈ సిఐడి ఆఫీసర్ మీద ఉంది. వాళ్ళు చేసిన పని వాళ్ళకే వర్తించాలి, ఇతర యువతలను చేసిన పని వాళ్ళకి వర్తించవా? మైనింగ్లో ఉంది, ఇసుకలో ఉంది, మందు మాఫియాలో ఉంది. అసలు ఈ ఇదిగో ప్రజా వ్యవస్థలో చెయ్యని కుంభకోణాలంటూ లేవు. ఇది ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో, ఆ సజ్జల రామకృష్ణారెడ్డి గారి సారథ్యంలో సమారా శాఖ ఆ దాంట్లో కూడా వాడు ఎన్నో కోట్ల కుంభకోణం. వాలంటీర్ల వ్యవస్థ అడ్డం పెట్టుకుని ఎన్ని లక్షల మంది వాళ్ళకు ఉద్యోగులు ఇచ్చి వాళ్ళు ఒక్కొక్కరి చేత నెలకు రెండు వందల రూపాయలు వాళ్ళ జీతం ఐదు వేల రెండు వందలు కట్టు నీ పేపర్కి. అంటే నీ పేపర్కి ఎన్ని వాలంటీర్ల దెబ్బల డబ్బులు వాళ్ళు నీ వాళ్ళు నెల నెల నీ దగ్గరకు వస్తున్నాయి నీ పేపర్ వ్యవస్థకి? పిచ్చిముండా కొడుకులు వాళ్ళు. ఎందుకంటే వాలంటీర్లు ఇవాళ ఏమైంది, ఒకటో తారీఖు సచివాలయ ఉద్యోగస్తులు తొంభై ఐదు శాతం ఒక్క రోజులో పంచి పారేశారు. చెప్పింది చేసిన ఘనుడు మన chandrababu naidu గారు. అది పరిపాలన దక్షత అంటే. ఆయాల పింఛని కూర్చొని పిల్లల కన్నా కొడుకుని కూడా వార్నింగ్ ఇచ్చాడు, నువ్వైనా కుటుంబం అంటే ఇంటి గోడలు నాలుగు మధ్య నా కొడుకు అయినా నీ అర్హత, రాజకీయంగా వచ్చేదానికి నువ్వైనా ఎవడైనా నా వేటుకు తప్పదు. పంతొమ్మిది వందల తొంభై ఐదు ఎన్ chandrababu naidu చూస్తారు. ప్రతి ఒక్కళ్ళు ఒర్రు దగ్గర పెట్టుకొని పరిపాలన ఉద్యోగస్తులైతేనేమి, ఎంప్లాయీస్ అయితే కానీ, ఇవాళ పదవిలో తీసుకుంటున్నట్టు మంత్రులైతేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి ప్రజలు గమనిస్తున్నారు. గత ఐదు సంవత్సరాలు ఒక్కొక్క ఎమ్మెల్యే చేసిన అరాచకాలు ఏమిటి, దోపిడీ ఏమిటి అన్నీ గమనించి ఇవాళ ఎక్కడికక్కడ కమ్యూనికేషన్ ఉంది. అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలకు కూడా మేము తెలియజేస్తున్నాం, మేము TDP కార్యకర్తలమే, మాకు న్యాయం జరగాలి అంతే. చట్టపరంగా హింసించిన ఇదిగో నిన్న పార్టీ ఆఫీసులో పలగొట్టినాడు దొరికారు, ఇంకా దొరకాలి. అసలు మేలు కానీ జోగి రమేష్ గారు ఉన్నాడు, ఆ నందిగం సురేష్ ఎంపీ, వీళ్ళందరిని పట్టుకురావాలి, నష్టపహారం కట్టియాలి. ఇప్పుడు వాళ్ళు కడుతున్నారే ప్యాలెస్లు, అవి ప్రభుత్వం స్థలాల్లో ఉంటే మాత్రం అది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని కొన్ని కొన్ని ప్రభుత్వ శాఖలకి వాటిని ఏదో జీవో తెచ్చి వాటికి ఉపయోగించుకోండి, కానీ పగల కొట్టద్దు. వాళ్ళు చేసిన పని మనం చేస్తే ఇవాళ జగన్గా పట్టిన గతే, ఎమ్మెల్యేలు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు పెట్టిన గతే మనకు కూడా పట్టవచ్చునని ప్రతి నాయకుడిని కోరుకుంటున్నాం.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు రాగాలనే కలవబోతుంది ఎవరినయ్యా అంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని. అసలు ఎలా చూడాలంటారు ఈ పరిస్థితి?
ఏమండి, జగన్మోహన్ రెడ్డి గారే కక్ష సాధింపు చర్యలో పంతానికి పోయి ఎవరిని ఇప్పుడు పరిటాల రవి చంపిన వాళ్ళని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని సాక్ష్యం లేకుండా అంతమొందించిన ఘనుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. వి వాళ్ళ బాబాయ్ వివేకానంద రెడ్డి చంపిన వాడిని కూడా రక్షిస్తుంది కూడా ఎవరాయా అంటే జగన్మోహన్ రెడ్డి గారే. ఇది జరగమెరిగిన సత్యం. అలాగే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇతను చేసిన అరాచకాలు సామాన్యమా? ఆయన ఎందుకు సానుభూతి తెలపడానికి? దొంగ దొంగ దగ్గరికి వెళ్తాడండి, దొర దగ్గరికి వెళ్ళడు.
ఎందుకు వెళ్ళాలి? ఆయన ఏం ఏమైనా మంచి పని చేసి అరెస్ట్ అయ్యాడా? లేకపోతే రాష్ట్రానికి స్వతంత్రం తీసుకొచ్చి అరెస్ట్ అయ్యాడా? లేకపోతే పల్నాడులో మాచర్లలో ఏదో ఘనాపాటి అని చెప్పి ఏమన్నా అభివృద్ధి చేశాడని జైలుకి వెళ్ళాడా? కాదుగా. దౌర్జన్యాలు, దోపిడీలు, హింసించటం, కార్లు తగలబెట్టడం, ఇవన్నీ చేసినందుకే ఆయన ఇలా అరెస్ట్ చేశారు తప్ప వేరే వాళ్ళు ఇంకా లేరు. నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలో ఈయన ఒక్కడేనా? మరి అసుంటాడు దగ్గరికి ఎవరు వెళ్తున్నాడు? జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నాడంటే అతని కన్నా ఇంకా క్రూరత్వం గల మనిషి జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు తెలంగాణ హైకోర్టు ఇచ్చింది రోజువారీ విచారణ జరపాలని, ముందు ఆ కేసులు ఎదుర్కోమని. పిన్నెల్లి రామకృష్ణ దగ్గరికి ఎందుకు? నువ్వు తెలంగాణ హైకోర్టులో నీది నువ్వు సరి చేసుకో, నువ్వు నిజాయితీ నిరూపించుకో. నెక్స్ట్ నువ్వు ఐదు సంవత్సరాల తర్వాత అది నేను కరెక్ట్ పీపుల్ని, నేను మంచివాడిని, నా మీద ఈ రకంగా అవయోగం చేశారు, ఇది తప్పుడని నువ్వు నిరూపించి నువ్వు ప్రజల వద్దకు రా జగన్మోహన్ రెడ్డి.